వ్యసనాలు, వ్యసనాలు. ప్రీతమ క్రైస్తవ సహోదరి సహోదరులారా, చాలా వరకు మీకు చెప్పాను, త్రాగుడు కూడా మాట్లాడచ్చు. పాపానికి బానిసైన వాడు పాపములోనే మరణిస్తాడు. దేవుని సన్నిధిలో పాపము చేయటం, గుడి ప్రాంగణంలో మన వేషాలు మోసాలు, జాగ్రత్త సుమా. ఒకరోజు లెక్క ఒప్ప చెప్పాలి. ఈ లోకంలో తప్పు చేసి తప్పించుకుంటావేమో, కానీ ఒక రోజున దేవుని సన్నిధిలో నీవు నిలబడే రోజు వస్తుంది. ఆ రోజు నువ్వు చేసిన ప్రతి పాపానికి లెక్క ఉంటుంది. ఆ లెక్కకు ఒక శిక్ష ఉంటుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలి. కాబట్టి ప్రీతమ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఎందుకంటే పాపం ఏ విధంగా చాలా విధాలుగా, చాలా విధాలుగా యెహెజ్కేలుకి రాసిన లేఖలు ఉంటుంది. 5వ అధ్యాయం నేను చదివాను, 11వ వచనం. కనుక సజీవుడైన దేవుడును యావే ప్రభుడైన నా పలుకులు ఆలకించండి. దుష్ట చేష్టలతోనూ హేయమైన కార్యములతో నీవు నా మందిరమును అమంగళము చేసితివి కావున నేను నిన్ను నిర్దాక్షతో నరికి వేయుచున్నాను. చాలామంది ఈ రోజుల్లో త్రాగుడు, వ్యసనాలు, త్రాగుడు బాగా ఉదయం నుంచి ఇదే పని, ఇంకా పని పాట ఏముండదు. ఎఫెసీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయం 18వ వచనం, మద్యపానముతో మత్తులెక్కడు, అది జారత్వమును, దానికి బదులుగా ఆత్మపూరితులు కండు. మన పరిస్థితి అంటే ఒక్కొక్కసారి ఏ విధంగా ఉంటుంది, మధ్య స్థితి కొంతమందికి ఉండదు, వాయా వరస ఉండదు, చిన్న పెద్ద తేడా తెలియదు, మంచి చెడని విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతారు. రీసెంట్గా ఈ తపస్కాలంలో నేను ఎక్కువగా ప్రసంగాలు చెప్పడానికి వెళ్ళాను. చాలా వరకు అక్కడి నుంచి విజయవాడ, గుంటూరు అటుపక్క కూడా వెళ్ళాను, ఏలూరు, ఇటు వైజాగ్ కూడా వెళ్ళాను. తపస్కాలంలో ఆ విధంగా దేవుడు నన్ను వాడుకుంటాడు. అయితే ఒక తెలిసిన ఒక విచారణకు వెళ్ళాను. విచారణకు వెళ్ళినప్పుడు ఆ విచారణలో ఒక అమ్మ చెప్తున్న మాటలు, తన భర్త త్రాగుడికి ఎంతగా అలవాటు పడ్డాడంటే మూర్ఖుడులా ప్రవర్తిస్తాడంట. మా ఆయన మేషన్ అండి. మేషన్ అంటే అర్థమైందా? తాపి మేస్త్రి, తాపి పని చేస్తాడు. రోజుకి ఎంత వస్తుంది? 1000 రూపాయలు తెచ్చుకుంటాడు. 1800 నుంచి తెచ్చుకుంటాడు.
1000 రూపాయలు
ఇది సరిపోగా రోజుకి నేనేదో బట్టలు కుట్టో మిషన్ మీద తెచ్చే ఆ డబ్బులు కూడా నా వద్ద కొట్టు లాక్కుంటాడు. నాకు ఇద్దరు ఆడపిల్లలు ఫాదర్ గారు అంది, ఇద్దరు ఆడపిల్లలు. నన్ను ఆయన త్రాగి వచ్చినప్పుడు ఎంత హీనంగా ఉంటాడంటే ఈమె గోడ కుర్చీ వేయాలంటే ఇంట్లో. ఎంత దారుణం కదా, ఎగిరి తన్నాలి నా కొడకని.
యేసయ్య.
ఈయన ఇంటికి వచ్చి తాగి తిన్నప్పుడట ఆమెను గోడ కుర్చీ ఎక్కిస్తాడంట. ఏమేస్తాడు? గోడ కుర్చీ అంటే మూర్ఖత్వం అనమాట. త్రాగినంత వరకు ఆమె అలాగే ఉంటుంది. వీడు తాగినంత వరకు తిన్నంత వరకు ఏం చేయాలి? అట్లానే ఉండాలి. లేకపోతే చేయికి దొరికిన దాంతో కొడతాడంట. నేను 18 సంవత్సరాల నుంచి భరిస్తున్నాను ఫాదర్ అంది. ఎప్పుడట? మా అమ్మా నాన్నతో ముందే చెప్పారు పెళ్ళైన కొత్తలో, నీ ఎద మంచోడు కాదు వదిలేవని. కానీ నేను భరించాను ఎన్ని సంవత్సరాలు? నాకు ఇప్పుడు ఇద్దరు ఆడపిల్లలండి. వీళ్ళిద్దరికి ఏం చెప్తాడు తెలుసా? మీ అమ్మ మంచిది కాదని చెప్తాడు. ఏమని? మీ అమ్మ మంచిది కాదు అంటే మీరే ఊహించుకోండి. విచ్చలవిడి అంటే వివరించి చెప్పలేం కదా, మేము కూడా మనుషులు. మీ అమ్మ మంచిది కాదు అని చెప్తాడంటే, ఇంతవరకు తిన్న ఇద్దరు పిల్లలకి ఈడు వస్తుందండి. ఇప్పుడు కొన్ని సంవత్సరాలు, కొన్ని రోజుల తర్వాత పెళ్లి చేయొచ్చు. నా బిడ్డలకి పెళ్ళైన తర్వాత కూడా నా అల్లుడు నా కూతురు ముందు ఇట్లా మాట్లాడితే నేను ఏమైపోను? నాకు సహనాన్ని కోల్పోయానండి. ఇప్పుడు నేను విడాకులు ఇచ్చేయాలనిపిస్తుంది. నా మనసు విరిగిపోయిందంట. విరిగిన మనసును అతికించడం చాలా కష్టం అండి. మనసు ఏమైంది? 18 సంవత్సరాలు అంటే తక్కువ. మౌనికమ్మ మారాలి. అన్నాను, కొద్దిగా సమయం ఇవ్వమన్నాను. ఏమన్నాను? కొద్దిగా సమయం. మొన్న ఫోన్ చేశాను నేను, అప్పుడు విజయవాడ వెళ్తే మళ్ళీ గుణదల దగ్గరకు వచ్చి ఆమె కలిసింది. ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉందమ్మంటే, మరి ఏమో మారుతాడో మారడో తెలియదు, కానీ కొద్దిగా అయితే పర్లేదు అన్నది. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఒక 50% పర్లేదు కదా, ఇప్పుడు ఇంకా మంచి పనులు చేస్తున్నాడు, కొద్దిగా బిజీగా ఉన్నాడు మా ఆయన, అట్లానే ఉంచండి అమ్మ, పిల్లలు బాగా చదివించండి అన్న. వాళ్ళందరి కోసం దివ్య సత్ప్రసాద ఆరాధనలో ప్రార్థన చేయాలి అలాంటి వ్యక్తుల కోసం. నడి పూజలో ఏం జరుగుతుంది?
దేవుడి దిగి వస్తారు.
అప్పము దేవుడు దిగిరాడు. అప్పము ద్రాక్ష రసం అనేది ప్రభు యొక్క శరీర రక్తాలుగా అది అద్భుతం.
మారతాయి.
ఆ అద్భుతం జరిగే సమయంలో మీ అత్యవసర ఉద్దేశాల కోసం ప్రార్థన చేయమని అది చెప్తాను నేను చాలా వరకు మా విచారణలో. మీరు మొఖాలు కోతి మొఖాలు అటు ఇటు చూసుకుంటే ఉపయోగం లేదు. అక్కడ నీ చీర ఎలా ఉంది, నా చీర ఎలా ఉంది, నీ నగలు ఎక్కడ కొన్నా, నీ గాజులు ఎక్కడ కొన్నా, శార్థం పిండాకుడు అంత అక్కడ కాదు. పనికొచ్చే మాటలు మాట్లాడాలి. అక్కడ దేవుడితో మాట్లాడండి. మీకు అత్యవసరం ఏది కావాలో దానికోసం ప్రార్థన చేయండి. ఆ మొదటి అద్భుతంలో అది జరుగుతుంది, జరుగుతాయి. చాలా చూశాను నేను నా జీవితంలో, అనుభవంతో చెప్తున్నాను. ఆమె చెప్పిన మాట ఇదే, నాకు ఈ తపస్కాలంలో కొద్దిగా సమయం ఇవ్వమన్నాను, మీ భర్త కోసం నేను ప్రార్థన చేస్తానన్నాను. ప్రార్థన చేశాను ప్రతిరోజు కూడా గుర్తు చేసుకుంటాను, ఇప్పుడు కూడా గుర్తు చేస్తాను మారు మనసు పొందాలని.
ఒక ఆత్మ రక్షిస్తే సరిపోతుంది ఈ గురువు జీవితానికి ఒక ఆత్మను రక్షిస్తే చాలు. Praise the Lord, praise the Lord. ఇక్కడ మంది 100 200 మంది ఉంటారు. మీ అందరిని రక్షించిన నా వల్ల కాదు. ఒకరు మాట విని మారితే సరిపోతుంది. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. ఈ గురు జీవితానికి అర్థం, పరమార్థం, సార్థకం ఉంటుంది. కావున ప్రీతమ క్రైస్తవ సహోదరి సహోదరు, ఇలాంటి వ్యక్తులు చాలామంది వ్యసనాలు అలవాటు పడ్డారు. మూడోది అందులోకి వస్తుంది అలవాట్లు, యాటిట్యూడ్స్. దీన్ని ఏ విధంగా నేర్చుకుంటారంటే ఒక్కొక్కసారి దానికి ముందుగా చూద్దాం. మళ్ళీ ఈ వ్యసనాలకి రెండో దానికి వెళ్దాం. మళ్ళీ అడిక్షన్, వ్యసనాలు ఏ విధంగా ఉంటాయంటే ప్రీతమ క్రైస్తవ సహోదరి సహోదరులారా, యెషయా గ్రంథంలో ఉంటుంది 5వ అధ్యాయము 11వ వచనంలో. యెషయా గ్రంథము
వేకువనే
వేకువనే లేచినప్పటి నుండి పొద్దుపోయిన వరకు త్రాగేవాడు శాపగ్రస్తుడు.
లేచినప్పటి నుండి మద్యపానం
ఒక్కొక్కడు ఏదో ఉల్లాసం కోసం తాగేవాడు, ఇది ఉద్యమంలో తాగుతాడు ఉదయం నుంచి సాయంకాలం వరకు. త్రాగుడే జీవితం. ఇంకా వీళ్ళు ఏ విధంగా ఉంటారంటే, ఈ మద్యపానం ఒక గ్లాస్ తాగితే కోతి వలె చిందులేస్తారట, 2 గ్లాసులు తాగితే నెమల వలె నాట్యం చేస్తారంట, 3 గ్లాసులు తాగితే పందిలా పొర్లి పడుకుంటారు. బాధ్యత ఉండాలి కదా, బాధ్యత ఉండాలి కదా. మీరు వివాహ బంధాన్ని ఏర్పరచుకునే తరుణంలో ఏమంటారు? కష్టములోను సుఖములోను వ్యాధిలోను సౌఖ్యములోను నేను నీకు తోడుగా ఉంటానంటున్నాడు. ఏడాపడి బంధు ఉంటాడు, నేను నీకు తోడుగా ఉంటాను. ఒకసారి ప్రీతమ క్రైస్తవ సహోదరి సహోదరుల అటు నుంచి మీరు చూసుకుని అటు నుంచి మీరు చూడవచ్చు, కష్టం లేదు. ఇద్దరికి ఇరువురికి అంటే శారీరక కోరికలు తీర్చుకోవడానికి మీరు భార్యాభర్తలు, తర్వాత భార్యాభర్తలు కాదా? ఆత్మ పరిశీలన చేసుకోవాలండి. ఎందుకంటే సిరాపుత్రుడు అనేసి జ్ఞాన గ్రంథము 31వ అధ్యాయము 30 వచనం చదువుతున్నాను ఈ విధంగా. సిరాపుత్రుడు యేసు జ్ఞాన గ్రంథము 31వ అధ్యాయం 30 వచనం.
త్రాగి మత్తెక్కియున్న
త్రాగి మత్తు ఎక్కువ ఉన్న మూర్ఖుడు కోపముతో తనకు తానే కీడును తలపెట్టుకుంటున్నాడు.
మూర్ఖుడు కోపముతో తనకు
జాగ్రత్తగా వినండి. ఈ కోపములో ఏం చేస్తాడో వాడికే తెలియదు, ఏం చేస్తాడో వాడికే తెలియదు. కాబట్టి ప్రీతమ క్రైస్తవ సహోదరి సహోదరులారా, వీటికి దూరంగా ఉండండి. యువతి యువకులు ఈ రోజుల్లో చాలా మంది చూస్తున్నాను త్రాగుడు. ఆడు 10వ తరగతి పాస్ అయ్యాడు, ఆడు మూతి మీద మీసం లేదు, త్రాగుడు, ఒకరిని చూసి ఒకడు, ఒకరిని చూసి ఒకడు త్రాగడం. త్రాగడం అనేది ఫ్యాషన్ కాదురా, పనికి మాలాయాలి, పాడైపోతారు. ఆ ఏజ్లో మీకు ఎందుకు అది? 10వ తరగతి పాస్ అయ్యాడా లేదు, 12 ఇంటర్మీడియట్ పాస్ అయ్యాడా లేదు, మీసాలు తిప్పాడు. పేరెంట్స్ ఏం చేయాలి? వెనకాల తన్నాలి. ఆ దమ్ము మీకు లేదు, అదే ప్రాబ్లం. తల్లిదండ్రులు వెనకాల తన్నాలి. ప్రీతమ క్రైస్తవ సహోదరి సహోదరులు, మేము ఇక్కడ ఉన్నాం, గురువులుగా ఉన్నాం. ఇంకొకడు పాట్నా నుంచి నా దగ్గర ఉన్నాడు, నిన్న వచ్చాడు ఒక అబ్బాయి, ఇక్కడ కూర్చున్నాడు కదా, వాడు మా తమ్ముడే, రిషి. ఈరోజు రేపు వెళ్ళిపోతాడు కాబట్టి ఇంకా వాడు బ్యాగ్ సర్దుకుని ఇంట్లో ఉండమని చెప్పాను. ఇంకొకడు వైజాగ్లో ఉన్నాడు, నారాయణ స్కూల్. మేము ఎక్కడ ఉన్నా మా తల్లిదండ్రులు భయము భక్తి మాకుంది. మేము ఏం చేసినా వాళ్ళు మాకు గుర్తుకు వస్తారు ముందుగా. లేకపోతే ఎగరేసి తంతాడు మా నాన్న. నువ్వు ఫాదర్ కాదు, బిషప్ అవని, ఇంకేదేమన్నావని. గురువు అంటే ఈ విధంగా ఉండాలి, పిల్లలంటే ఈ విధంగా ఉండాలి. మా రిషి గారు చెప్తున్నాడు, రిషి గారు, రే నువ్వు పాట్నాలో ఉంటున్నావు కదా, నేను అన్నా హాలిడేస్ ఇచ్చినప్పుడు ప్రతిసారి అటు ఇటు పోతున్నారు, జాగ్రత్తగా ఉండరా అని అంటే ఆడు అన్నాడు, బ్రో జాగ్రత్తగా లేకపోతే డాడీ సంగతి మనకు తెలుసు కదా, ఏం చేస్తాడు, డైరెక్ట్గా పాట్నా వచ్చేస్తున్నాడు. ఏంటి ముద్దు పెట్టుకోవడానికి కాదు, వెనక్కి తనడానికి. ప్రీతమ క్రైస్తవ సహోదరి సహోదరులారా, తల్లిదండ్రులు భయం ఉండాలండి పిల్లలకి. అంటే ముద్దు చేయొచ్చు, ముద్దు చేయొచ్చు, ముద్దు చేయొచ్చు, చేయాలి. ఎంతవరకు మీ ముద్దు అనేది వారు నాశనం అయిపోకూడదండి. ముద్దు చేయండి పర్వాలేదు. ఈ పిల్లగాడిని పిల్లలేమనుకుంటే అన్నం తినదు, ఊరి మీద ఎవడికి నష్టం? కాలితే వాడే వచ్చి తింటాడు, డొక్క మాడితే ఇంటికి వస్తాడు. ఈ భయం అనేది తల్లిదండ్రులు, ఎందుకంటే మీరెందుకు చెప్పండి తెలుసా, తండ్రి తాగుతాడు, తల్లి ఏమో సీరియల్. ఆడు కాలేజ్ నుంచో స్కూల్ నుంచి వస్తే వాడి బాగోగులు ఉండి, తండ్రి ఏమో ఊరి మీద ఉంటాడు, ఈమెమో సీరియల్ బిజీ. మళ్ళీ ఈరోజు చూడకపోతే రేపు కనెక్షన్ దొరకదు. మరి ఎందుకు మీ కుటుంబంలో ఎందుకు మీ పిల్లల్ని మాటింటారు? ఈ చెడు వ్యసనాలకు లోను కాకుండా ఎందుకుంటారు? ఇంక మూడో చూడండి, యాటిట్యూడ్స్. దీన్ని సినిమా హీరోల నుండి, క్రికెట్ ప్లేయర్స్ నుంచి, మిగతా పోరంబోకు వ్యక్తుల నుంచి నేర్చుకుంటారనమాట. ఏంటంటే ఇలాంటివి విన్నప్పుడు నేను ముందుగా చెప్పాను, తల్లిదండ్రులు ఎగరేసి వెనకాల తనాలన్నాను. ఎందుకని అంటే తల్లిదండ్రులు బాధ్యత తెలుసుకోవాలండి. కంటే సరిపోదు, పంది కూడా కంటది కదా, ఊరి మీద వదిలేస్తుంది, దానికి మీకు ఉపయోగం ఏముంది?
తెలుసుకోవాలి. ప్రీతమ క్రైస్తవ సహోదరి సహోదరులారా, కావున ప్రియ దైవ ప్రజలు, ఈరోజు చాలా వాక్యాలు విన్నాం. ఎంతవరకు నీ బిడ్డలను అదుపులో ఉంచుతున్నావు? ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఎంతవరకు అదుపులో ఉంచుతున్నావు? కొంతమందికి దురాశ, ఈ రోజుల్లో దురాశ కూడా ఉంది, గ్రీడినెస్. వాడి దగ్గర ఐఫోన్ ఉంది, నీకు కూడా ఐఫోన్ కావాలి. వాడి దగ్గర అది ఉంది, అది నాకు కావాలి. ఆ ధనాపేక్షను మీ జీవితాలు దూరంగా ఉంచుకోండి. నేను మేము ఎన్నడూ విడనాడనంటున్నాడు దేవుడు. ఒకరిని చూసి ఒకరు నేర్చుకోవడం అన్నాడు. వాడి దగ్గర అది ఉంది కాబట్టి ఏదో ఒక విధంగా అడ్డదారిలో దొడ్డుదారిలో ఏదో ఒక విధంగా సంపాదించుకోవాలి, ఏదో ఒకటి చేయాలి. బెట్టింగ్ వేస్తారు ఈ రోజుల్లో, ఆన్లైన్లో బెట్టింగ్లు. 500 అయితే 2000 వస్తుంది. ఫస్ట్ 2 ఓవర్లో 6 కొట్టాలి. వింటున్నారా బాబా? ఇవన్నీ నాకు తెలుసు. ఐపీఎల్ జరుగుతుంది కదా, చాలామంది ఇక్కడ గుళ్ళో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ ఐపీఎల్లో స్కోర్ చూస్తారు ఇప్పుడు ఏమి ఎవరెంత కొట్టాడు అనేది. ఇలాంట తెలుసురా అన్నీ నాకు కూడా, నేను కూడా ఈ యుగానికి చెందిన వాడిని, నేనేం పెద్ద ముసలోడిని కాదు. మీరు చేసే కోచేస్తాలన్నీ నాకు తెలుసు. Praise the Lord, praise the Lord, praise the Lord. కాబట్టి ప్రీతమ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఎందుకంటే వీరికి దైవ భీతి లేదు, పెద్దలంటే గౌరవం లేదు, గురువులంటే భక్తి లేదు, తల్లిదండ్రులంటే లెక్క లేదు. తల్లిదండ్రులకు పిల్లలకు కొన్ని విషయాలు నేర్పించాలి, ఊరికే వదిలేయకూడదు. పిల్లలకి దేవుని యొక్క వాక్యాన్ని బోధించాలి, క్రమశిక్షణలో ఉంచాలి, నీ బాధ్యతను నువ్వు నెరవేర్చాలి. తల్లిదండ్రులుగా నీ పిల్లలకు బోధించాలి దేవుని యొక్క వాక్యాన్ని. క్రమశిక్షణ కలిగి ఉండే విధంగా సరైన మార్గంలో పెట్టాలి వాడిని. అవసరమైతే నీ బిడ్డలకు గద్దించి 2 తగిలించాలి. దర్శన గ్రంథములో 3వ అధ్యాయం 19వ వచనంలో, నేను ప్రేమించి వారిని అందరినీ గద్దించుచుందును, శిక్షించుదును, కనుక హృదయపూర్వకంగా పాపము నుండి విడుదల కమ్ము అంటున్నాడు. బెత్తము వాడని తండ్రి పురుషుని ప్రేమించేవాడు కాదంట. బెత్తాన్ని వాడకపోతే, భయం చెప్పకపోతే వాడు నరకానికి పోవడానికి నువ్వే మార్గం అవుతావు. జాగ్రత్తగా ఉండండి. కావున దైవ ప్రజలారా, మన జీవితాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి ఆత్మపరిశీలన చేసుకుందాం. ఈరోజు పాపము జీవితంలో పడి దేవుని మర్చిపోతున్నాం. ఈ ఆధునిక ప్రపంచంలో ఉన్నటువంటి వాటికి ఎక్కువ ఇంపార్టెన్స్, ప్రాధాన్యతనిస్తున్నాం. చాలామంది తల్లిదండ్రులు, బిడ్డలు చాలామంది ఉన్నారు. ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఏ విధంగా ఉన్నాయి మన కుటుంబ వ్యవస్థలు? కుటుంబంలో శాంతి సమాధానం లేవు. ఎవడు నీ మాట వినడు, బిడ్డలు నీ మాట వినరు, భార్య భర్త మాట వింటాం, భర్త భార్య మాట. ఎందుకు కారణం? కుటుంబంలో ప్రార్థన లేదు, కుటుంబంలో జపమాలు చెప్పరు. గుడికి వస్తాం కానీ ఏదో మేము పేరుకి మాత్రం వస్తాం, పేరుకి మాత్రమే వస్తాం. ఆ రోజు తర్వాత మళ్ళీ కనిపించం, పేరుకి మాత్రమే మనందరం వస్తాం. జాగ్రత్తగా ఉండండి.
కావున ప్రీతమ క్రైస్తవ సహోదరి సహోదరులు, ఈరోజు వాక్యాన్ని ఈ ప్రస్తుత కాలంలో పాడవుతున్న పిల్లలు మీ పిల్లలు ఆడపిల్లలు 10 తర్వాత సెల్ ఫోన్ ఉపయోగిస్తున్నారంటే జాగ్రత్త సుమ. తల్లి నీ కూతురికి చెప్పాలి, స్విచ్ ఆఫ్ చేసి కింద పెట్టమని. మగపిల్లలకు తండ్రి చెప్పాలి, 10 తర్వాత 10:30 మ్యాక్సిమం మగవాడికి, మగపిల్లాడికి 10:30 తర్వాత 10 తర్వాత చాట్ చేస్తున్నారంటే మీకు ఇప్పుడే చెప్తున్నాను, వారు సరైన మార్గములో లేరు. వారు సరైన మార్గములో లేరు. ఎవరితో చాట్ చేస్తున్నారు? తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు ఫోన్లు, తప్పుడు చాటింగ్లు చేస్తున్నారు. 10 తర్వాత మనకు అంత అవసరం లేదు. ఏదో రీల్ చూసుకున్నారు, ఏదో కామెడీ షో చూసుకున్నారంటే 10 ఆడపిల్లలకు 10 తర్వాత ఫోన్ కింద పెడితేనే 12 1 గంట వరకు ఆన్లైన్లో ఉండకూడదు. ఉంటున్నారంటే already me children are engaged in something else. వాళ్ళు already corrupted, spoiled, destroyed, ruined పోయారు. కాబట్టి ప్రీతమ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఇది నిజం. నిజము కొద్దిగా కష్టంగా ఉంటుంది, నిజం కొద్దిగా వినడానికి కళాఖండిగా ఉంటుంది, కొద్దిగా కఠినంగా మాట్లాడుతున్నా, కానీ ఇదే నిజం, ఇదే నిజం. మీరు ఫీల్ అవ్వచ్చు, ఏంటి ఫాదర్ ఇట్లా మాట్లాడుతున్నారు? No, it's true. మీరు ఆత్మపరిశీలన చేసుకోండి ఒకసారి, మీ అంతరాత్మను అడగండి. మీరు పడుకునే ముందు ప్రతి ఒక్కరికి అంతరాత్మ ఉంటుంది కదా, question your conscience, it will answer you. నీ అంతరాత్మ అడిగితే సమాధానం లభించదు. తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండండి, పిల్లలు ఏ విధంగా ఉన్నారు. ఎందుకంటే భయం, భయం. Praise the lord. చివరిని కూర్చో వాళ్ళు నా వైపు చూడండి, రే praise the Lord, praise the Lord.